హలో అండి, welcome to my channel Shanti Creations. చూసారా, ఎంతో రుచికరమైన బంగాళదుంప కూర్మ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా ఒక అరకిలోకి సరిపడా బంగాళదుంపలు తీసుకొని శుభ్రం కడిగి వీటిని ఉడికించుకుందాము. బంగాళదుంపలు ఉడకపెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా పలావాకు కట్ చేసి వేసుకుందాము. అలాగే రే ఒక రెండు మూడు లవంగాలు, తర్వాత రెండు యాలక్కాయలు, ఒక చిన్న చెక్క వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇవి వేగిపోయిన తర్వాత మీడియంగా మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగ వేగాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేయించుకొని ఈ విధంగా ఇలా ఉల్లిపాయలు దోరగా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకొని అలాగే మూడు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు, కొంచెం పసుపు వేస్తున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగా మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు పెరుగు వేసుకుందాము. పెరుగు వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఇరిగిపోతుంది.
ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసేసుకొని దాన్ని చక్కగా ఈవెన్గా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెరుగు అప్పుడు విడిపోకోకుండా ఉంటుంది. ఇలా పెరుగు కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కారం తీసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు సరిపడా కారం, సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం కొంచెం ఉప్పు టేస్ట్ చేసుకొని సరిపోకపోతే ఇప్పుడు కలుపుకోవాలండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఒక్క నిమిషం ఉడకనిచ్చి మనం వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ నీళ్ళు వరకు పోసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసి ఉడకనిద్దాము.
కొంచెం కొత్తిమీర వేసుకొని, ఇది మరీ దగ్గరకు వస్తే ఆరిపోయేసరికి మరీ దగ్గరకు ఉంటుంది, కొంచెం పలుచగానే చేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకొని దీన్ని మనం పులావ్లో వేసుకోవచ్చు, చపాతీ, తర్వాత పరోటా, వెజిటేబుల్ రైస్, జీరా రైస్ దేనిలోకైనా కానీ యూస్ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనం ఆఫ్ చేసేసుకుందాము. మరీ చిక్కగా అయిపోతే ఏమవుతుందంటే దగ్గరకు వచ్చేస్తుంది, కలుపుకునేటప్పుడు చల్లగైనప్పుడు బాగోదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇలా ఆయిల్ పైకి రావాలి ఏ కర్రీలో అయినా సరే. అంతే అండి, ఎంతో చాలా టేస్టీగా హెల్దీగా ఉండే రుచికరమైన పొటాటో కూర్మ, బంగాళదుంప కూర్మ రెడీ. చాలా టేస్టీగా గ్రేవీతో పొటాటో కూర్మ రెడీ. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీరు కనుక ఇంకా వేరే ఏమన్నా డిఫరెంట్ స్టైల్లో ఉంటే అది కూడా నాకు తెలియచేయండి. లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు, ఎందుకు అంటే అది మీకు మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.